ఏం చేయట్లేదమ్మా,
సరేనండి, మా వదిన అయితే జ్వరం వచ్చిందని ఒకటి ఏ పని చేయకుండా ఉయ్యాలుగుతుంది.
నాకు జ్వరం వచ్చింది
ఏదన్నా పని చేస్తే నాకు జ్వరం వచ్చింది.
ఈరోజు. నాకు జ్వరం వచ్చింది, నేను ఈరోజు పక్క తింటలేదు.
3 రోజుల నుంచి జ్వరం వస్తే ఇవాళ జ్వరం వచ్చిందని మెలకుండా నన్ను 3 రోజులు ఎందుకు అయ్యా చికెన్ తినాలని చూసింది పొద్దున. ఎందుకన్నా పొద్దున తినంది? పొద్దున ఎందుకు చికెన్ తింది?
పొద్దున చినకున
చికెన్ ఎందుకు తేంది అంటున్నా. అన్నయ్య జ్వరం వచ్చిందని తీసుకొని రాలా.
అన్నయ్యకి జ్వరం వచ్చిందని మనం 2 రోజుల క్రితం జ్వరం వచ్చింది కదా, అందుకని చెప్పేసి తీసుకురాలేదు. ఈరోజు నా బావ జలుబు ఉందని చెప్పేసి హాస్పిటల్కి వెళ్తే మొన్న ఉందన్నారు జ్వరం, అందుకని నాకు కూడా చికెన్ బంద్. నెక్స్ట్ డే
మేము బిర్యానీ చేసుకున్నాం.
కొమ్మండి బిర్యానీ కొమ్మండి, మాకు బాగలేనప్పుడు మీరు బిర్యానీ చేస్తారు కొమ్మండి.
ఏంటి తాత ఫ్రైయా?
ఫ్రై కాదు.
అదిగో ఫ్రై చేస్తుంది పొయ్యి మీద. అది ఇది వచ్చేసి కర్రీకి అనమాట.
ఇవి బాగున్నాయి శుభ,
ఎస్,
రెండు కలర్లు బాగున్నాయి. నాకు
నాకు ఎందుకులమ్మ,
బావ అయితే గ్యాస్ అయితే బుక్ చేస్తా ఉన్నాడు.
నాకు నిప్పెత్తనం అయింది నువ్వేమన్నా. ఎవరమ్మా చెప్పింది? పిల్లలకు కూడా ఎత్తున్నారు తెలుసా పొయ్యిలు.
ఆడపిల్లకి ఇప్పకూడదు పొయ్యి.
డబ్బులు ఇవి మరి తెచ్చుకుంటుంది కదా.
ఎటు పోయినా కానీ ఇటు రావాల్సిందే.
ఏదైతేనేమి డబ్బులు అనేది లేక పొయ్యి కదా.
ఇగో ఇది చూడండి సుభా, 310 రూపాయలు. ఇంకేం
ఏమో చెప్పండి తొలగ
మాత పౌచ్ ఇగో, పౌచ్లో రెండు పౌచ్లు ఏది బుక్ చేయమంటావు?
అది
చక్కని తొలగ బంగారం వద్దులే.
ఫ్రైలు వేస్తున్నావు అత్తయ్యి.
మీ ఆడ మందులు ఉండేదా మేము బుజ్జి తాగించాను.
ఏడా కర్రీ అయితే చేసేసుకుందాం. ఆయిల్ అయితే పోసేసుకొని ఇంకా ఆయిల్ అయితే బాగా హీట్ అయిన తర్వాత వాటిలో కావాల్సిన ఐటమ్స్ అయితే కట్ చేసేసి పెట్టేసుకున్నానండి. ఇంకా టమాటా, పచ్చిమిర్చి, అలానే ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, పుదీనా అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. అదే ఒక పక్క అయితే ఇంకా అన్నం కూడా వండేసుకుందాం. ఇంకా వేడి వేడిగా అయితే ఇంకా ఆయిల్ అయితే బాగా హీట్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అవుతున్నప్పుడే ఆనియన్స్ వేసుకుందాం. ఇదైతే బాగా పచ్చి వాసన పోయిన దాకైతే ఫ్రై చేసేసుకోవాలి. సరేనండి, ఇంకా అలానే టమాటా వేసేసుకుందాం.
దానికోసం దానికే నువ్వు ఆఫ్ మ్యాన్ చాలు,
సరే అండి, ఇంకా టమాటా అయితే బాగా మగ్గిపోతుంది కదా, ఇసుమంటప్పుడే కొద్దిగా లైట్గా సాల్ట్ వేసుకొని కలిదిప్పేసుకుందాం. పసుపు అయితే ముక్కలు ఎక్కువ ఉన్నట్టుంది, అందుకని చెప్పేసి పసుపు అయితే వేయట్లేదు. కొంచెం లైట్గా పసుపు కూడా వేసుకొని మొత్తం అయితే కలిదిప్పేసేసుకోవాలి.
ఏమో మరి తెలియదు నాకు. రావాలి మరి వచ్చిన కుటుంబానికి ఎవరు వచ్చింది మరి.
టమాటాలు, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయ.
అయింది అత్త ఫ్రై?
చేసి ఒక ముద్ద సరిగ్గా వేసేదాన్ని పిల్ల. ఏందో అవుతుంది, ఏందో అది పెట్టు, అది బుద్ధి
చూసారు కదండి, ఇంకా ఫ్రై అయితే రెడీ అయిపోయింది.
కలర్ చేంజ్ చేయదా? ఏమైంది?
అయిపోయిందా లేకపోతే
కాలు కావాలి, ఇంకా ఉంది.
ఇంకా ఏగాల?
ఏకలు ఎర్రంగా రావాలా? మా నీకు వద్దు మా అక్షయ్, జ్వరం వచ్చింది. ఏంది?
ఏందే?
ఏందిరా? ఏమైందిరా? మన అడుగు, అడుగు, మన అడుగు, అడుగు. ఏం కావాలి?
వదినా వదినా
ఏం నొప్పి? ఏం కొత్త నొప్పి?
టమాటాలు ఇవి.
ఏం కర్రీ అంటలా?
నేనే వండేది అదంతా.
సరేనండి, ఇంకా టమాటా అయితే బాగా మగ్గిపోయింది కదా, ఇంకా పసుపు అవన్నీ వేసేసుకున్నాం కదండి. ఇంకా అలానే ఒకసారి కారం వేసేసుకున్నాం. ఇంకా అనొచ్చు అమ్మ మీకు మొన్నే కదా జ్వరం తగిలింది, ఇంకా అప్పుడే తింటున్నారు ఏందని. ఇంకా నాకు వచ్చిన 2 డేస్కి తగ్గిపోయింది అనమాట. ఇంకా అందుకని చెప్పేసి అయితే మాత్రం ఇంకా బావ అయితే ఒక పూటకని చెప్పాడు. ఇంకా పొగలు అయితే మాత్రం మధ్యాహ్నం ఏమో బంగాళదుంప కర్రీ అవి చేసుకొని ఇంకా తినేసి మెలకుండా ఇంకా మావయ్య అన్నాడు, ఇంకా నేను కూడా చికెన్ తెస్తున్నానంటే ఇంక బావ కూడా ఒక అర కేజీ తేనా సరిపోద్ది అని చెప్పాడు. ఇంకొక పూటకే కదండి. అది కాక మా వదిన వాళ్ళకి కూడా జ్వరం వచ్చింది, ఇంకెవరు తినరండి. ఇంకా మా వదినకైతే ఇడ్లీ అనమాట. సీన్ అన్నకి తగ్గినా కానీ ఇంకా నీసు తినకుండా మామూలుగానే ఇంకా పప్పు లేదా ఫ్రై అయి ఉంటే వాటితో తింటా ఉన్నాడు. ఇంకా మా అమ్మాయి వచ్చేసి నిద్రపోతా ఉందండి. ఇంకా వదిన ఏమో తినకూడదని చెప్పేసి పెందలాడే ఇడ్లీ అయింది. నేను కొత్తిమీర అవన్నీ వేసేసి కొంచెంసేపు అంటే టమాటాలో మగ్గనిచ్చి ఇంకా చికెన్ అయితే వేసేసుకున్నానండి. గ్రేవీ కూడా రెడీ అయిపోయిందని. అలానే పైన పచ్చిమిర్చి మామూలుగా వేసుకుంటే చాలా బాగుంటుంది అని చెప్పేసి ఇంకా పచ్చిమిర్చి కూడా వేసేసుకుంటున్నాను. ఇలా ఈ పచ్చిమిర్చి అయితే ఇలా వేస్తే నంచుకొని తినడానికి బాగుంటుంది అని చెప్పేసి పచ్చిమిర్చి వేసానండి. చూసారు కదా, ఇంకా రెడీ అయిపోయింది అనమాట కర్రీ అయితే చేయటం అయితే. ఇంకా మూత పెట్టేసుకుందామండి, గ్రేవీలా తయారైద్ది. ఓ పక్క అయితే అన్నం కూడా ఉడుకుతూ ఉంది, చూసారు కదండి. ఇంకా కర్రీ అయితే మాత్రం ఇంక ఈ విధంగా వచ్చేసింది. బావేమో మరి గ్రేవీ కావాలన్నాడు. ఇంక చూసారు కదా, ఇంక ఈ చారు అంతా ఇనిగిపోవాలా. ఇంకా అంటే మామూలుగా కాసేపు కొత్తిమీర అలానే పుదీనా గార్నిష్ కోసం వేసుకున్నాక ఒక 5 నిమిషాలన్నా అంటే మరిగిపోవాలి కదండి కూర, ఒక 5 నిమిషాలు 2 నిమిషాలన్నా గ్యాస్ మీద ఉంచితే మాత్రం ఇంక మొత్తం గుత్తగా తయారైపోద్ది అనమాట. ఇంక ఈ విధంగా అంటే కొత్తిమీర కన్నా పుదీనా వేస్తే మంచి ఫ్లేవర్ వచ్చిందండి కర్రీకి అయితే, చాలా బాగుంటుంది. బావ అన్నాడు కొత్తిమీర పుదీనా తెచ్చినాయి అన్నాడు. కరివేపాకు లేదండి, కరివేపాకు అయితే అంతా వడబడిపోయింది, ఇంక అందుకని చెప్పేసి అయితే వేసుకురాలేదు. మీరు ఏ విధంగా చేస్తారనేది కామెంట్ సెక్షన్లో చేయండి. తప్పకుండా అయితే మాత్రం ఇంకా తయారు చేస్తాను మీరు చెప్పిన ప్రాసెస్.
హాయ్ అండి మీ అందరికీ. సో అయితే మళ్ళీ వారం తర్వాత మళ్ళీ వీడియోలోకి వచ్చాను. మనం పోయిన వారంలో వీడియోలు రావడం వల్ల ఏం జరిగింది తెలిసిన, ఈ వారం అంతా పని లేకుండా పోయింది.
జ్వరం
అదేవిధంగా అందరు రోగాల పాలయ్యాం.
అట్లా చెప్పకూడదు.
ఫస్ట్ ఏమో బుజ్జికి ఏమో జ్వరం వచ్చింది, తర్వాత బుడ్డిగడికి వచ్చింది, తర్వాత నాకు వచ్చింది. సో ఈ వారం అంతా ఇట్టగా సాడ్ సాడ్గా గడిచిపోయింది. తర్వాత మళ్ళీ కొంచెం రికవర్ అవడానికి మా దగ్గర ఇంటికి వెళ్ళి అక్కడ ఉండి బుజ్జి 3 రోజులు ఉండి, తర్వాత రెండో రోజున మూడో రోజున నేను వెళ్ళి నాకు ఫీవర్ వచ్చి అట్లా అంతా చాలా రొటీన్గా జరిగిపోయింది. తర్వాత అయితే మళ్ళీ ఇక్కడికి వచ్చేసాం.
కర్రీ చూడు
ఇప్పుడైతే చేయబోతున్నా ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే మళ్ళీ రొటీన్ కామన్గా అందరు సండే వస్తే నీస్ ఖచ్చితంగా తినాలంటారు. నీస్ అంటే చికెన్ లేక మటన్ లేకుంటే బీఫ్ లేకుంటే ఫిష్ లేకుంటే ఇంకా పోర్క్ ఇలాంటివి అన్నీ ఏడు చేయడని తింటూ ఉంటారు. సో అయితే ఇప్పుడు బుజ్జి అయితే కర్రీ చేస్తుందండి. నేనైతే సాయంత్రం పూట ఒక అర కేజీ చికెన్ తెచ్చుకున్నామండి. దాన్ని కొంచెం గ్రేవీకి చేయి బుజ్జి అండి. నేను చికెన్ పిండి కొంచెం గ్రేవీకి చేయండి, బుజ్జి అంటే నీళ్ళ నీళ్ళకి చేయి.
పడబోసా నేను. అదిగో చూడు ఏడుంది నీరు నీరుగా చెప్పండి. చూపి చూడు, దగ్గర పెట్టు,
బుజ్జి బుజ్జి చెప్పింది ఎట్టుందో మీరు ఒకసారి కామెంట్ చేయండి. అన్ని నీళ్ళు పెట్టుకుని నీళ్ళు ఆడున్నాయని చెబుతా ఉంది.
ఇనిగిపోదు బావా, తర్వాత గ్రేవీ అయిపోతే ఎప్పుడైనా.
అదేమంటే ఇనిగిపోయింది అంటే ఇనిగిపోయేలోపు ముక్క చీడిపోయేది అప్పుడు. అది తెలియట్లేదండి, ఏం చేస్తాం.
కష్టపడి చేస్తున్నానండి కానీ గుర్తించడు అసలు. కష్టపడి చేస్తా అసలు గుర్తించడు.
గుర్తు కష్టపడి చేస్తున్నాను, కష్టపడి చేస్తున్నావు నువ్వు.
నాకు అందుకే ఒక కోపం వచ్చింది.
సరేలే గుర్తించు బుజ్జా,
కష్టపడి వీడియో తీసి కష్టపడి చేస్తున్నా కానీ అసలు గుర్తించడు.
అయితే మొత్తం గుర్తించాలే మరి. సరేలే గుర్తించు బుజ్జా,
కష్టపడి వీడియో తీసి కష్టపడి చేస్తున్నా కానీ అసలు గుర్తించడు.
అయితే మొత్తం గుర్తించాలే మరి.
సరేనండి, కర్రీ అయితే ఇంకే విధంగా ఉన్నది అయితే చూసేద్దాం. చూసారు కదా, మన కర్రీ అయితే బాగా మరిగిపోతా ఉంది. కర్రీ కింద అయితే మాత్రం ఇంకా గ్యాస్ స్టవ్ అయితే ఆఫ్ చేసుకుని మూత పెట్టేసుకుందామండి. ఇంకా చికెన్ కర్రీ అయితే ఇంకా రెడీ అయిపోయింది అనమాట. ఇంకా పక్కనే రైస్ ఎలా ఉందో చూసేద్దాం. ఇంకా రైస్ అయితే కొంచెం నీరు దిగాలండి. ఇంకా నీరు దిగేంతవరకు అయితే మూత పెట్టేసుకుందాం, ఇంకా అయిపోయింది వండటం.
ఓకే అండి, బుజ్జి అయితే వేడి వేడిగా ఏమేం చేసావు బుజ్జి?
సరేనండి, ఇంకా వేడి వేడిగా అయితే ఇంకా వైట్ రైస్ అయితే చేసేసాను, చూసారు కదా. ఇంకా అదే విధంగా చికెన్ గ్రేవీ కర్రీ అయితే చేసాను. బాగా చారు చారుగా ఉందని అంటున్నాడు. మరియు మాత్రం కూడా వండిపోతే ఇంకెట్ట మీరే చెప్తుంది.
అబ్బా, కమ్ముగా ఉంది.
కమ్ముగా ఉంది కదా చూస్తుంటే. ఒక దెబ్బ వేయాలండి ఈ కూర అంతా.
చాలా బాగుంది.
ఇప్పుడైతే నాకైతే వడ్డిచ్చేస్తాను. ఏదో కొంక చెబుతారు చూడండి ఉప్పు.
సో అయితే వేడి వేడి అన్నాన్ని ఒక మన ప్లేట్లో వడ్డిచ్చేసేసుకొని అదేవిధంగా తగినంత కూర వేసేసుకొని తినాలి. టేస్ట్ ఏ విధంగా ఉన్నదో చూద్దాం. బుజ్జి, ఏం నల్లగొని ఏంది ఈ పై పైన?
బాగుందా? నల్లగుంది కాదు బావ, అది పుదీనానో కొత్తిమీర.
ఆహా, పుదీనా కొత్తిమీర వేసేసరికి అవి మాడిపోయినాయి. అందుకే
మాడిపోవటం కాదు, అవి బాగా మగ్గిపోయింది దాంట్లో.
బాగా మగ్గిపోయినాయా?
నేను ఆయిల్ వేసి ఎందుకు వెళ్తా మరి వాటిని.
సో అయితే మన కర్రీ కూడా టేస్ట్ చేద్దాం. నా కూతురు కూడా లేచిందండి ఇప్పుడే.
తల్లి బోధినేటప్పుడే కూతురు లేచింది.
ఎందుకంటే దేవుడు అప్పుడు దీనికి ఒక స్టోరీ ఉందండి. ఇప్పుడు నా కూతురు ఏమో ఇప్పుడే లెగుస్తూ ఉంది, కదులుతూ ఉంది మమ్మీ.
లేపు మాకు బావా
అయితే బుజ్జి కూడా ఇప్పుడే అన్నం తినబోతుంది. బుజ్జి అన్నం తినబోయే ముందే నా కూతురు లేచింది. ఎందుకనంటే మా అమ్మ వాళ్ళు వీళ్ళందరూ చాలామంది అంటారు ఏంటంటే తల్లి అన్నం తినే ముందు పిల్లలు లేచిద్దంట. అట్లా ఎందుకంటే దేవుడు పరీక్ష పెడతాడంట తల్లికి. అంటే అన్నానికి ఎక్కువ ప్రయారిటీ ఇస్తుందా లేకుంటే కన్న పిల్లలకి ఎక్కువ ప్రేమ చూపిస్తుందా అని చెప్పేసి పరీక్ష పెడితే ఇంకా బుజ్జి ఏం చేసింది తెలుసా?
కూతురికి. అమ్మ
అబ్బా అని చెప్పి ఏంది అబ్బా అని చెప్పి తల కొట్టుకుని పళ్ళెం పక్కన పెట్టేసి పోయి పిల్లలు ఎత్తుకునేది.
అబ్బా
అంతేగాని ఉండమ్మా వస్తున్నానని చెప్పి పక్కన పెట్టి నిదానంగా వెళ్ళి ప్రశాంతంగా ఎత్తుకున్న స్ట్రాటజీ అయితే కాదు. ఎందుకంటే ముందు ఆకలి ఎక్కువ. అందుకే చెప్పి నా కూతురు ఇంకా గట్టిగా ఏడ్చింది. అసలుకి ఆ అమ్మాయి పూర్తిగా కడుపు నిండేదాకా తాగితే కానీ వాళ్ళ అమ్మ వదిలిపెడదు, లేకంటే వాళ్ళ అమ్మ ప్రేమగా తెగ తీసుకోదు. అందుకని చెప్పి ఆ పని చేసింది నా కూతురు. సో అయితే మన చికెన్ కర్రీ కూడా టేస్ట్ చేద్దాం. ప్రతి వారం తినేదే కానీ రొటీన్గా బాగానే ఉంది. అబ్బా మొత్తం పుదీనాకే.
నిజం చెప్పు, ఎక్కువైందో తక్కువైంది ఏదో ఒకటి చెప్పు.
అయితే ఈ మధ్య చికెన్ కర్రీలో పుదీనాకు వేయడం వల్ల దాని టేస్ట్ నెంబర్ వన్ ఉంటుందండి. కొంచెం కొత్త ఫ్లేవర్గా చాలా బాగుంటుంది.
లేకపోతే బాగుండేది కాదు.
బాగుంది.
నేను చేసిన కూర నాకు చాలా బాగా నచ్చింది.
ఏంది
నేను చేసిన కూర నాకు చాలా బాగా నచ్చింది.
ఎంత చేసావా? సో అయితే సండే పూట అందరం ఈ విధంగా అందరం ఒక చోట ఉండేసి కూరలు వండేసి 2 రకాల కూరలు 4 రకాల
ఒకవేళ
అరే నీ పిల్లం కాడ దారుణంగా మాట్లాడుతున్నారు నువ్వు.
మనుషులతో అందరం కలిసి.
అదే కదా.
నీ పిల్లం వెనకడు నా కొడుకు ఆ సినిమా చూస్తే
ఓహో నీ కొడుకు కూడా సినిమా చూడాలి. హాయ్ బ్రా.
హాయ్ చెప్పు.
పక్కన చెప్పు. ఆయన అలా నాకు సిగ్గేస్తుందండి. నేనైతే ఎవరిని చూడను, ఎవరితో మాట్లాడను.
<laughs>
అందుకని చెప్పేసి నేను ఇటు పక్కనే ఉంటాను. బాగా తగ్గేస్తున్నాడు.
ఏంది?